ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, వినాశనాన్ని అంతిమ సమయం అని అంటారు కదా. మీ పురుషార్థ సమయాన్ని, ఈ సృష్టి పరివర్తన సమయాన్ని తో లెక్క పెట్టుకోకండి అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఈ కొద్ది సమయమే చాలా ప్రారబ్ధం మీకు ఉంటుంది. సృష్టి పరివర్తన అయితే కొద్ది సమయంలోనే అయిపోతుంది. కాబట్టి అన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, అప్పుడు పురుషార్థం చేస్తాను అని ఇలా సోమరుగా ఆలోచించకండి అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? వినాశనాన్ని అంతిమ సమయమని అంటారు. ఆ సమయంలో చాలా కాలం యొక్క అవకాశం సమాప్తి అయిపోయి కొద్ది సమయం యొక్క అవకాశం కూడా సమాప్తి అయిపోతుంది. అందువలన బాప్దాదా చాలా కాలం యొక్క అవకాశం యొక్క సమాప్తి గురించి సైగ చేస్తున్నారు. కొద్ది సమయం పురుషార్థం, కొద్ది సమయం ప్రారబ్ధం ఇదే ఉంటుంది. కర్మల ఖాతాలో ఇప్పుడు చాలా కాలం సమాప్తి అయ్యి కొద్ది సమయం లేక అల్పకాలిక సమయం ప్రారంభం అవుతూ ఉంది. అందువలన ఈ సంవత్సరం పరివర్తన సమయం యొక్క సంవత్సరం. చాలా సమయం నుండి కొద్ది సమయంలోకి పరివర్తన కానున్నది అని బాబా అంటున్నారు సృష్టి. అందువలన ఈ సంవత్సరం యొక్క పురుషార్థంలో చాలా కాలం యొక్క ఖాతా ఎంత జమ చేసుకోవాలనుకుంటున్నారో అంత జమ చేసుకోండి. చాలా కాలం నుండి కొద్ది సమయం అయిపోతుంది అంటున్నారు బాబా. అందుకే ఈ సమయంలోనే మీరు ఎంత జమ చేసుకోవాలనుకుంటున్నారో అంత పుణ్యఖాతాన్ని జమ చేసుకోండి అంటున్నారు బాబా. మేము సోమరితనంగా అయ్యి నడుస్తున్నాము, ఈ రోజు కాకపోతే రేపు మారుతాము అని అనుకొని నన్ను నిందించకండి. బాబా ముందు ఏం జరుగుతుందో అనేది పిల్లలకు చెప్పేస్తున్నారు కాలం గురించి. అందుకే బాబా ఏమంటున్నారు, ఈ రోజు కాకపోతే రేపు మారుతాము అని అనుకొని నన్ను నిందించకండి. కర్మల యొక్క గతి తెలుసుకోండి. జ్ఞానసాగర్లై తీవ్రమైన వేగంతో ముందుకు వెళ్ళండి. 2000 సంవత్సరాలు లెక్కయే పెట్టుకోకండి. పురుషార్థం యొక్క లెక్క వేరు, మరి సృష్టి పరివర్తన యొక్క లెక్క వేరు అంటున్నారు బాబా. ఇంక చాలా సమయం ఉంది కదా. పురుషార్థం యొక్క లెక్క వేరు అంటున్నారు, ఈ సృష్టి పరివర్తన యొక్క లెక్క వేరు అంటున్నారు. అంటే ఇప్పుడు ఇంకా 15 సంవత్సరాలు ఉన్నాయి, 18 సంవత్సరాలు ఉన్నాయి అని ఆలోచించకండి.
99లో అవుతుంది, 88లో అవుతుంది, ఇలా ఆలోచిస్తూ ఉండకూడదు. మీ పురుషార్థం మరియు ప్రారబ్ధం యొక్క లెక్క తెలుసుకొని ఆ వేగంతో ముందుకు వెళ్ళండి. లేకపోతే చాలా కాలం యొక్క పాత సంస్కారాలు ఉండిపోతే ఆ చాలా కాలం యొక్క లెక్క ధర్మరాజుపూరి యొక్క ఖాతాలో జమ అయిపోతుంది. కొద్ది మందికి చాలా కాలం యొక్క వ్యర్థము కర్మ వికర్మల ఖాతా ఇప్పుడు కూడా ఉంది. బాప్దాదాకి తెలుసు కానీ చెప్పడం లేదు, కొద్దిగా పరద వేస్తున్నారు. కానీ వ్యర్థం మరియు ఆయుర్దర్ధ ఖాతా ఇప్పుడు కూడా చాలా ఉంది. అంత వ్యర్థం ఉంది అంటున్నారు బాబా. ఇంకా కర్మల ఖాతా ఉంది పిల్లల్లో అని బాబా అంటున్నారు. అందువలన ఈ సంవత్సరం అదనపు స్వర్ణం అవకాశం లభించిన సంవత్సరం ఏ విధంగానైతే పురుషార్థము యుగమో అదే విధంగా ఇది పురుషార్థం మరియు పరివర్తన యొక్క స్వర్ణం అవకాశం యొక్క సంవత్సరము అంటున్నారు బాబా. అందువలన విశేషంగా ధైర్యం మరియు సహాయం యొక్క విశేష వరదాన సంవత్సరాన్ని సాధారణ 50 సంవత్సరాల వల్ల పోగొట్టుకోకూడదు అంటున్నారు బాబా. ఇంకా 50 సంవత్సరాలు ఎలాగో అయిపోయాయి, ఇంకా చాలా సమయం ఉంది కదని ఇంకా ఉన్న కొద్ది సమయాన్ని పోగొట్టుకోకండి అని బాబా అంటున్నారు. ఈ స్వర్ణం అవకాశం ఈ సంవత్సరం తీసుకోండి, ధైర్యం చేయండి, నా నుంచి సహయోగం తీసుకొని మీ పురుషార్థంలో వేగం పెంచుకొని ముందుకు వెళ్ళండి అని బాబా అంటున్నారు. 50 సంవత్సరాల వల్లే పోగొట్టుకోవద్దు అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.